నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి పట్టణంలోని తిరుపతి రోడ్డులో ఉన్న ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో మంగళవారం రాత్రి మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మండలాల నుంచి విచ్చేసిన వైసీపీ నాయకులను వేదిక మీదకు పిలిపించి ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆరు మండలాల్లోని పలువురు ప్రధాన నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి ఆత్మకూరులో నేటి నుంచి ఫుట్బాల్ మ్యాచ్ మొదలైందని, ఈ ఫుట్బాల్ మ్యాచ్లో వెంకటగిరి ఆత్మకూరులో గోల్ తామే సాధిస్తామని పేర్కొన్నారు. ముఖ్యంగా వెంకటగిరి వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని ఈ ఎన్నికల్లో ఫుట్బాల్ ఆడిస్తామని హెచ్చరించారు. ఆనం పేరును జపించటం మానుకొని ప్రజలను ఓట్లు అడిగేది నేర్చుకోవాలని రామ్కుమార్ రెడ్డికి హితవు పలికారు. తాను వెంకటగిరి ఎమ్మెల్యేగా వెంకటగిరి అభివృద్ధి కోసం S S canal, Alturupadu reservoir second summer storage tank పనులకు సంబంధించి ప్రతిపాదనలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పంపినా పట్టించుకోలేదని ఆరోపించారు. అందుకని తాను పార్టీని వీడి బయటకు వచ్చానని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని ఐదు మంది సర్వనాశనం చేశారని ఆయన ఆరోపించారు. విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి అన్ని రకాల మాఫియాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల ఖనిజ సంపదను దోచుకోవటమే వీరి లక్ష్యంగా పనిచేశారని అడుగడుగున ఆరోపించారు. రాష్ట్రంలో అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావటం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్, శాసనమండలి సభ్యులు కార్తీక్ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త గంగా ప్రసాద్, వెంకటగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ ఎన్ఎన్టీఆర్ రాయుడు, వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు, ఆరు మండలాల తెలుగుదేశం జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏఐడిపి ఎలక్ట్రికల్ ఇరిగేషన్ బెనిఫిట్స్ వల్ల నిధులు తీసుకొచ్చి అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మరొకసారి ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు తెలుగుదేశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు జరగబోయే రాష్ట్రంలో కావచ్చు, మన కోసం కాదు, మన బిడ్డల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం మనమందరం కలిసి కట్టుగా పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సభలో తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తూ ఉంది. అదే మూడో మనం ఖచ్చితంగా మంచి మెజారిటీతో, దాదాపు యాభై వేల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ వెంకటగిరిలో విజయం పొందడం వస్తుంది. నవ్వులో నలభై ఇంతకుముందు ఎవరు సాధించిన మెజారిటీ ఈసారి ఖచ్చితంగా వస్తుంది. అదే సెలవు తీసుకున్నాను. Thank you very much.
Telugu Desam పార్టీలో చేరి మన అభ్యర్థులైనటువంటి పురుగుల లక్ష్మీ సాయి ప్రియ గారిని, అదేవిధంగా పెద్దలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వెలగపూడి వరప్రసాదరావు గారిని గెలిపించేదానికోసంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు కరువాయి మండలంలో.
అభ్యర్థి వెలగపల్లి. జోహార్ ఎన్టీఆర్! తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మిత్రులు మరియు వారి సతీమణి చాలా ఇందిరా, గ్రామ సర్పంచ్, వారి భర్త నరసింహ గారు, వారి అనుచరులు గారు, వారి అనుచరులు. Central water board sarpanch. Rapolu Z P T C, M P P, society president.
ఎక్స్ చైర్మన్ ఇవాళే జరిగింది. అవమానకరమైన రీతిలో నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ యొక్క చేయలేని పనుల్లో బాధ్యులు బాధ్యులు అనే దానికన్నా నష్టపోయినటువంటి భాగస్వాములు మీరు కూడా ఉన్నారని చెప్పి నేను మీకు కూడా గుర్తు చేస్తాను. అదేవిధంగా పేద కుటుంబాల్లో ఉన్న బేల్దారులు, కూలీ చేసుకునేవాళ్ళు, టైలర్లు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే మీరెవరు ఇవ్వడానికి మీకేం అర్హత ఉందని వాళ్ళని కూడా పక్కన పెట్టిన పాలకులు పాలకులను అనలేము. అర్హత లేకపోయినా అనర్హుల్ని తెచ్చి పాలకుల స్థానంలో పెట్టి ఒక దుర్మార్గపు పరిపాలన పన్నెండు మాసాలు ఇక్కడ జరిగింది. ఇవాళ మీరు కూడా మేల్కొనండి మీడియా మిత్రులారా. మీడియా అంతా కూడా తెలుగుదేశం కాదు, మీరు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళే. మీరు మమ్మల్ని పొగుడుతారు, కొంతమంది మేము మేము కూడా ఓడిపోవాలని కోరుకునే ఛానల్స్ ఇక్కడ కూడా మీడియాలో కూడా ఉన్నాయి. కానీ ఉన్నా కూడా మీకు న్యాయం జరిగేదాకా పోరాటం చేసింది నేను, పోరాటం చేస్తున్నది నేను. కనీసం మీ కొరకు నేను పోరాటం చేస్తూ ఉంటే మీరు కూడా మమ్మల్ని దూరంగా పెడితే ఎవరికి సమాధానం చెప్పాలి, ఎవరికి విషయాన్ని చెప్పాలి, మీరు ఆలోచించండి. నేను అందుకని మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కోరుతున్నాను, ఏం జరుగుతుందో ఏం జరిగిందో మీకు స్వయంగా తెలుసు. ఇవాళ కొంచెం మీ ఛానళ్ళ యొక్క రాజకీయ ప్రాధాన్యతలను పక్కన పెట్టండి. మా పార్టీకి కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, కొంత మీడియా ఉంది. ఆ పార్టీకి కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, మీడియా ఉంది. కానీ మీకు జరిగిన అన్యాయానికి మీరు ప్రతీకారం తీర్చుకోవాలంటే మీరు పదమూడవ తారీఖున సరి అయిన సమయం వచ్చింది ప్రతీకారం తీర్చుకోవడానికి. మీరంతా కూడా పిడికిలు బిగించండి. మీకు తోడుగా భవిష్యత్తులో మేమందరం మీతో ఉంటామని, మీకు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తాము, మీకు న్యాయం చేకూరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తాను. అలాగే వెంకటగిరి ప్రజలకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీకు చెప్తున్నా ఇప్పుడు ఈ ఆపు ఈ యొక్క వెంకటగిరికి దాహార్తి తీర్చడానికి రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలి. నిధులు లేవు ఈ రాష్ట్రంలో అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చాం. జీవో నా దగ్గర ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆ జీవో తెచ్చాను. దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలతో సెకండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తెచ్చి పనులు మొదలు పెట్టండి అని జీవో తెచ్చిస్తే ఈ ప్రభుత్వం తన వాటా ఐదు శాతము పది శాతము కట్టాల్సి వస్తుందని వెంకటగిరి ప్రజల్ని దాహార్తి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి పని చేయలేదని చెప్పి మీకు మనం చేస్తాము. ఇక సోమశిల స్వర్ణముఖి హైలెవెల్ కెనాల్ ఏమైందో తెలియదు. నీ తండ్రి విగ్రహం పెడుతున్నాం రాపూర్లో, నీ తండ్రి శంకుస్థాపన చేసిన ఎస్ఎస్ కెనాల్కి నువ్వు వచ్చి రెవెన్యూ ఆఫీస్ ఇచ్చి ఆయన విగ్రహాన్ని ప్రారంభించి శంకుస్థాపన చేయంటే ఆయన దానికి కూడా ఒప్పుకోలేదు. తండ్రి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడానికి మనస్కరించినటువంటి కుసంస్కారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. ఎస్ఎస్ కెనాల్కి ఎంతమంది మంత్రులు వచ్చారయ్యా మీరు చెప్పండి. తిరుపతి బై ఎలక్షన్లో వరప్రసాద్ గారు మేము అందరం పనిచేసాం. దుర్గాప్రసాద్ చనిపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, తర్వాత ముఖ్యమంత్రి గారి మేనమామ రవీందర్ రెడ్డి, ఇంతమంది వచ్చి మండలాలు మండలాలు తిరిగి సోమశిల స్వర్ణముఖి కాలువ మా కళ మేము నెరవేరుస్తాం, ముఖ్యమంత్రి తరఫున మమ్మల్ని హామీ ఇవ్వమని చెప్పారు. ఏమయ్యారు మీరంతా? ఏ మొహం పెట్టుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ మళ్ళీ వెంకటగిరికి వస్తున్నారు. మీకు కనీసం విజ్ఞత లేదా? చెప్పిన మాట తీర్చలేకపోయాను అని చెప్పి ఆలోచించలేదా మీరు? ఈ విధంగా మీరు ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు. ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. మాఫియాల రాజ్యం రాజ్యంగా ఈ రాష్ట్రాన్ని మార్చారు. లక్షల కోట్లు దోచుకున్నారు. ఇంకా మీకెందుకు ఈ రాజ్యంతో పని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలతో పని?
మీకు ఎలాగో తప్పదు. శ్రీకృష్ణ జన్మస్థానం పోయిన ఐదు సంవత్సరాలు దోచుకున్న దానికి పదహారు మాసాలు ఏ వన్ ఏ టూ మీతోటి ఐఏఎస్ అధికారులు, మీతోటి మంత్రులు జైలుకు పోయి వచ్చారు. మీ అందరికీ సత్తు గిన్నెలో జైలు భోజనం పెడితే తిన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన దోపిడీ, మీరు చేసినటువంటి దగ, మీరు చేసిన మాఫియా, దీనికంతా రాబోయే సమయంలో ఈ ఎన్నికల తర్వాత శిక్ష తీవ్రంగా అనుభవించబోతున్నారు. తీవ్రాతి తీవ్రంగా అనుభవించబోతున్నారు. మన బెయిలైనా దొరికింది, రేపు జైల్లోనే మీ సమయం పూర్తవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాము. ఇలాంటి వ్యక్తులు మనకు కావాల్సింది. ఇలాంటి వాళ్ళుగా మనం ప్రజాస్వామ్యాన్ని అప్పగిస్తున్నాం. ఇలా మాఫియా నాయకులుగా మనం రాజ్యాంగాన్ని అప్పచెప్పాం. ఆలోచించండి అని చెప్పి వెంకటగిరి ప్రజలను కోరుకుంటూ లక్ష్మీ సాయి ప్రియ వరప్రసాద్ గారు ఇద్దరిని దీవించి సైకిల్ గుర్తుకు కమలం గుర్తుకు ఓటు వేసి వారిద్దరిని పార్లమెంటుకు శాసనసభకి పంపిస్తే మేమందరం కూడా తోడుగా ఉండి ఈ జిల్లా తిరుపతి జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని మీ అందరికీ తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ మరొకసారి మరో నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
ప్యాకేజ్ తీసుకొని మీరు ఈరోజు పార్టీలోకి నియోజకవర్గం నుంచి వలసలు చేపిస్తున్నారని తెల్లారి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఆరోపించారు.
అవునా? అలాగే ఏ ప్యాకేజీ తీసుకొని కాంగ్రెస్ పార్టీని వదిలి బీజేపీకి పోయారు, ఏ ప్యాకేజీ తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చారు, ఏ ప్యాకేజీ తీసుకొని లేకుంటే ఏ ప్యాకేజీ సజ్జల రామకృష్ణారెడ్డికి విజయసాయి రెడ్డికి ఇచ్చి ఇన్ఛార్జిగా మరి ఇవాళ అభ్యర్థిగా తరలిచ్చారు. కాబట్టి వీటి ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం ఉంటే నువ్వు చెప్పు. నీకు నేను సమాధానం చెప్పాలంటే నా స్థాయికి నువ్వు తగవు, నా స్థాయికి నువ్వు తగవు. నీ స్థాయి ఎవరిదో నాకు తెలిసి ఇప్పుడు చెప్తే బాగుండు. ఎన్నికలకు పోతున్నావు, కనీసం పరువు, మర్యాద, సభ్యత, సంస్కారం తెలుసుకుని మాట్లాడు. నువ్వు ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టావు, ఏమైనా వెంకటగిరికి నేను ఒక పని చేశానని చెప్పే పరిస్థితి ఉందా నీకు? వెంకటగిరిలో ఈ పనులు నేను మొదలుపెట్టానని చెప్పే పరిస్థితి ఉందా? ఏమీ లేదు. ఇవాళ ఏ మీడియా సమావేశం పెట్టినా ఆనం రామనారాయణ రెడ్డి జపం తప్ప నీకు ఇంకొకటి తెలియదు.
నా పేరు పదే పదే ఉచ్చరిస్తే నా పేరు జ్ఞాపకం ఉన్న వాళ్ళేమో ఓటేస్తారేమో అని నీ తపన. కానీ నా అన్నటువంటి వాళ్ళు కనీసం కన్నెత్తైనా నీ మొహం కూడా చూడరు. కాబట్టి నా పేరు జపం చేసే బదులు నువ్వు ఓటు అడగడం నేర్చుకో, ఓటడిగి ఓటు తెచ్చుకునే విధానం ఏంటో నేర్చుకో, కనీసం ఆ పని చేయి. నీకు అది ఎలాగో చేత కాదు, నీది ఎత్తిపోయిన సంసారం. అబ్బాయా నేను చెప్తున్నా, ఇది ఎత్తిపోయిన సంసారం నాయనా. నువ్వు మమ్మల్ని నా ప్రెస్ కాన్ఫరెన్స్లో మమ్మల్ని విమర్శించడం ఎందుకు? కాబట్టి నీకు ఆ శక్తి లేదు, సామర్థ్యం లేదు, మా స్థాయి కాదు నువ్వు మాట్లాడుతున్నావు. కాబట్టి ఇంకొకసారి ఇటువంటి వాటికి అన్నిటికీ నేను సమాధానం చెప్పనని చెప్పాను. ఇప్పుడు కూడా ఆయన ప్యాకేజీల గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు. ఓకే,
సార్, ఫుట్బాల్ చూపించడంలో అర్థం, ఫుట్బాల్ చూపించడంలో అర్థం ఏంటి సార్?
మీడియా వాళ్ళందరికీ తెలుసు,
అదే సార్, ఫుట్బాల్ చూపించడంలో అర్థం ఏంటి? ఫుట్బాల్ గ్రౌండ్లో దిగారా?
మీడియా మిత్రులందరికీ దీని అర్థం తెలుసు.
ఫుట్బాల్ గ్రౌండ్లో దిగారా?
అంత గ్రౌండ్ చాలడం లేదు. ఇది వెంకటగిరి నియోజకవర్గం, పక్కన ఉన్నది ఆత్మకూరు నియోజకవర్గం. రెండు నియోజకవర్గాల్లో ఇదే ఆట ప్రారంభిస్తున్నాం. చివరికి వెంకటగిరి గోల్ కీపరు దీన్ని ఆపుతాడో ఆపడో, గోలు కొట్టగలమో లేదో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. నాకైతే విశ్వాసం ఉంది, వెంకటగిరిలోనే గోలు కొడతాను, కొట్టి చూపిస్తాను. కాబట్టి ఎలాంటి అనుమానం అక్కర్లేదు. సరేనా? Okay, thank you, thank you, thank you.